Hi guys, welcome to RenuRekha Vlogs. Welcome to one more vlog. ఇవాళ మనం ఇంకో షాప్ ని విజిట్ చేయడానికి వచ్చామండి. అదేంటంటే న్యూ లేటెస్ట్ ఫ్యాన్సీ స్టోర్ అన్నమాట. ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మనకి. ఆల్ ఇన్ వన్ షాప్ అనుకోవచ్చు. మీకు చూపిస్తాను అన్ని ఐటమ్స్, చూసేద్దాం రండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయనేది చూసేద్దాం రండి. హలో అన్న, నమస్తే.
నమస్తే అమ్మా, నా పేరు దిలీప్ మా.
మీ పేరు అన్న? ఓకే అన్న, ఎప్పటి నుండి ఎప్పటి నుండి ఉందన్న మీ షాప్ ఇక్కడ?
ఇది మాది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో మా మా నాన్న వాళ్ళు చేస్తున్నారు ఫస్ట్ బిజినెస్. మళ్ళీ మేము చదువుకుంటా మళ్ళీ షాప్లోకి డైవర్ట్ అయినాము.
ఓకే, అంటే ముందు నుండి ఇక్కడే ఉందా లేకపోతే చేంజ్ చేశారా?
లేదు, మా ముందు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అక్కడ మున్సిపల్ స్టాల్స్ లో ఉండింది. మళ్ళా రీసెంట్ గా డిమాలిష్ చేసేటప్పుడు ఇంకా షాప్ ఆపోజిట్ లోకి చేంజ్ చేస్తాం, జస్ట్ at quite opposite.
Okay okay అన్న, అంటే మీ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయి మా వ్యూయర్స్ కి చెప్తారా?
మా దగ్గర లేడీస్ కావాల్సిన జ్యువెలరీ ఐటమ్స్, గిఫ్ట్ ఆర్టికల్స్, ఇంటికి కావాల్సిన మొత్తం ఏ టు జెడ్ ఐటమ్స్ అన్ని, మొత్తం stationery, gift articles, birthday items, decoration items, seasonal items, hand bags, carry bags, పిల్లలు కావాల్సిన మొత్తం ఏ టు జెడ్ ఐటమ్స్ మొత్తం హౌస్ హోల్డ్ పర్పస్ అన్ని దొరుకుతాయి మా దగ్గర.
ఇంకా అన్ని A to Z items, shampoos ఇట్లా అన్ని, okay, hand bags ఇలా carry bags అన్ని. ఓకే ఓకే అన్న, ఫస్ట్ మాకు ఏ ఐటమ్స్ చూపిస్తారు?
ఇవన్నీ మొత్తం జ్యువెలరీ అమ్మా. లోపల రండి, తీసుకో ఏది కావాలా.
జ్యువెలరీ జ్యువెలరీ ఐటమ్స్ చూపిస్తారు.
మొత్తం జ్యువెలరీ ఐటమ్స్ దొరుకుతాయి.
ఓకే, ఇవన్నీ gold imitation jewellery items. Okay, some of bangles,
bangles దొరుకుతాయి మొత్తం, creams, powders.
మనకి ఇక్కడ అమ్మవారికి సంబంధించినవి కూడా దొరుకుతాయి అన్న. అది ఒక ఏంటన్నా అది వెనకది
పెళ్ళిళ్ళకి యూజ్ ఇచ్చేవి ముస్లిమ్స్.
గిఫ్ట్ ఇవ్వడానికి గిఫ్ట్ ఐటమ్. ఓకే, చాలా బాగుంది.
ఫస్ట్ అయితే మనము లేడీస్ సెక్షన్‌లో ఈ బ్యాంగిల్స్ అయితే చూడొచ్చండి. చాలా రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. అండ్ అలాగే ఇమిటేషన్ జ్యువెలరీ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి పాకెట్ స్ప్రేస్ అండ్ అలాగే పిల్లలకి సంబంధించిన పప్పీస్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ అయితే నెయిల్ పాలిషెస్ అండి. చాలా షేడ్స్ ఉన్నాయి. బ్రాండ్స్ ఇవి ఉన్నాయి అండ్ అలాగే లోకల్ కంపెనీవి కూడా ఉన్నాయి. ఇవైతే మనకి మెహందీ స్టెన్సిల్స్ అన్నమాట. ఈ స్టెన్సిల్స్ ఏంటంటే మనము జస్ట్ హ్యాండ్ పైన పెట్టేసుకొని మెహందీ ఉంటుంది కదా, దాంతో మొత్తం స్ప్రెడ్ చేసి తర్వాత తీసేస్తే ఆ డిజైన్ మనకి హ్యాండ్ పైన పడుతుంది. ఇప్పుడైతే అందరూ యూస్ చేస్తున్నారు వీటిని. ఇక్కడ కరాచీ కోన్స్ అండ్ అలాగే మామూలు కోన్స్ కూడా ఉన్నాయి, మెహందీ కోన్స్. ఇవి వచ్చేసి బ్లూ హెవెన్ వాళ్ళ లిప్ గ్లాసెస్ అన్నమాట. ఇలా చాలా షేడ్సే ఉన్నాయి. అండ్ అలాగే రెగ్యులర్ లిప్ లిప్స్టిక్స్ కూడా ఉన్నాయి. మ్యాట్ లిప్స్టిక్స్, షైనీ లిప్స్టిక్స్ అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్స్ వచ్చేసి మనకి కాంపాక్ట్స్ అన్నమాట. కాంపాక్ట్స్ అండ్ అలాగే ఫౌండేషన్స్. లాక్మే వాళ్ళవి, పాండ్స్ వాళ్ళవి అన్నీ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి లాక్మే వాళ్ళ compact, for ever matte compact కూడా ఉంది. మేకప్ కిట్స్ కూడా ఉన్నాయి. బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్, స్మాల్ సైజ్ కావాలంటే స్మాల్ సైజు. ఇది ఆల్ ఇన్ వన్ అన్నమాట. బ్లషెస్, కాంపాక్ట్ అండ్ అలాగే లిప్స్టిక్స్. ఇది వచ్చేసి స్మాల్ సైజు.
ఐలైనర్స్, ఐబ్రో పెన్సిల్స్, ఇలా లేడీస్‌కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెమ్ వీళ్ళ దగ్గర అవైలబుల్‌లో ఉందండి. కన్సీలర్స్, లిప్ బామ్స్ అండ్ అలాగే స్పంజెస్ ఉంటాయి కదా మనం మేకప్ వేసుకోవడానికి, అవి కూడా అవైలబుల్‌లో ఉన్నాయి. ఇన్ని రకాల ఐటెమ్స్ మనకి ఒకే దగ్గర దొరికితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ప్లక్కర్స్ అన్నమాట. అన్ని రకాల ప్లక్కర్స్ ఉన్నాయి. Banana banana pluckers, clips, small size, big size, medium size అలా చాలా ఉన్నాయి. అండ్ అలాగే శారీ పిన్స్, అందులోనూ చాలా మోడల్స్ ఉన్నాయి. మనకి పార్టీ వేర్ క్లిప్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. బటర్ఫ్లై, ఇలా స్టోన్స్వి అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి స్టిక్కర్స్, స్టోన్ స్టిక్కర్స్. పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. అందులోనూ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇవైతే మాంగ్ టీకా లాగా, అంటే మనకి పాపిడి బిళ్ళలాగా కూడా పెట్టుకుంటున్నారు కదా, చిన్న పిల్లలకైతే అలా కూడా పెట్టచ్చు. ఇవి వచ్చేసి బంజారాస్ వాళ్ళ ముల్తాని మట్టి, face packs, hair packs, facial kits. మనం మనం ఇంట్లోనే చేసుకునేలాగా ఫేషియల్ కిట్స్ కూడా ఉన్నాయి. అది కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరు చూసినట్లయితే వాటిపైనే కాస్ట్ కూడా ఉంది. అన్ని బ్రాండ్స్ వాళ్ళవే ఉన్నాయి. అండ్ అలాగే షీట్ మాస్క్స్, ఇందులోనూ వేరియంట్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి రోజ్మెరీ వాటర్, హెయిర్కి అప్లై చేసుకోవడానికి స్ప్రే. ఇది రోజ్ వాటర్. ఇదైతే రోజ్ వాటర్ స్ప్రే, డైరెక్ట్గా ఫేస్ మీద స్ప్రే చేసుకోవచ్చు డల్ స్కిన్ పోవడానికి. అండ్ అన్ని రకాల talcum powders, body lotions, shampoos, conditioners అన్నీ ఉన్నాయి. ఫే face washes, scrubs, peel off mask అన్నీ ఉన్నాయన్నమాట. సూపర్ మార్కెట్కి తగ్గకుండా అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు న్యాచురల్ హెన్నా పౌడర్స్.
ఇండిగో పౌడర్ కూడా మనకి అవైలబుల్లో ఉంది. ఇండిగో పౌడర్ మామూలుగా అయితే డైరెక్ట్గా దొరకదు, ఆన్లైన్లో తెప్పించుకోవాల్సి వస్తుంది. బట్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉంది. ఇదే అన్నమాట ఇండిగో పౌడర్. హెన్నా మనకి జస్ట్ హెయిర్ని రెడ్గా చేస్తుంది. అదే ఈ ఇండిగో పౌడర్ కూడా వేసి అప్లై చేసుకుంటే రెండు మిక్స్ చేసి బ్లాక్గా అవుతుంది. ఇదేంటంటే జనతా స్నో అంట. అంటే ఇది ఓల్డెన్ డేస్ అంటే వాళ్ళు బాగా వాడేవాళ్ళంట. మనం ఇప్పుడు పాండ్స్ ఫేస్ క్రీమ్ ఎలా వాడుతున్నామో ఇది అలాగే వాడేవాళ్ళంట. స్మెల్ అయితే చాలా బాగుంది అండ్ టెక్స్చర్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇంకా మనకి రెగ్యులర్గా ఉండేవి అన్నీ ఉన్నాయి. Fair and Lovely, Glow and Lovely, White Tone ఇలా చాలా బ్రాండ్స్వి అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. అండ్ అలాగే మనకు హెయిర్ రిమూవల్ క్రీమ్స్, స్ప్రేస్, అలాగే వ్యాక్స్ స్ట్రిప్స్, అన్ని రకాల కంపెనీస్ ఉన్నాయి. ఈ షాప్లో ఇన్ని ఉంటాయని ఎవరు అనుకోరు. చూడ్డానికైతే చిన్నగా ఉంటుంది బయట నుండి, బట్ లోపలికి వస్తే కానీ ఇన్ని ఐటమ్స్ ఉంటాయని తెలియదు అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్లో కూడా కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. స్మాల్ అంటే స్మాల్, బిగ్, మీడియం ఇలా చాలానే ఉన్నాయి. స్లింగ్ బ్యాగ్స్ ఉన్నాయి, క్లచెస్ ఉన్నాయి. అండ్ అలాగే క్యారీ బ్యాగ్స్ పిల్లలకి పెట్టించడానికి క్యారీ అవి అవి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి పార్టీ వేర్ క్లచ్. ఇవన్నీ రెగ్యులర్గా మనం యూజ్ చేయడానికి అన్నీ చాలా బాగున్నాయి. అలాగే క్లాత్ క్లచెస్ ఉంటాయి కదా, క్లాత్తో చేసినవి ఇవి. ఇది పిల్లలకి యూజ్ అయ్యేదన్నమాట. స్లింగ్ బ్యాగ్ లాగా ఉంటుంది. ఇది కూడా పిల్లలకి బాగా యూజ్ అవుతుందన్నమాట.
మనకి ట్రావెల్ బ్యాగ్స్ అండ్ అలాగే డోర్ మ్యాట్స్. ఇవి వచ్చేసి ట్రేస్ అన్నమాట. ట్రేస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ పూజకు సంబంధించినవి, అవి కూడా ఉన్నాయి. పూజకు సంబంధించినవి, ఎయిర్ ఫ్రెషనర్స్ అండ్ అలాగే mosquito repellents, mosquito repellent sprays, detergents, fabric conditioners, liquids and అలాగే డిటర్జెంట్ పౌడర్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ సోప్స్, బేబీ సోప్స్ అండ్ అలాగే ఇవి హెర్బల్ సోప్స్. పిల్లలకి టాయ్స్, వాళ్ళ వాళ్ళ ఏజ్ గ్రూప్ని బట్టి కూడా టాయ్స్ ఉన్నాయి. Birthday decoration items, birthday caps, disposable glasses, బ్లాస్ట్లు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. ఇక్కడ చూపించే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు బర్త్డే థీమ్స్ వస్తున్నాయి కదా, అలా థీమ్స్ కూడా సెట్ ఉందన్నమాట. అన్నీ రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఈ మొత్తం సెట్ అంతా వస్తుంది మనకి బర్త్డే బ్యానర్తో సహా మొత్తం. ఇవి క్యారీ బ్యాగ్స్ అండ్ అలాగే పిల్లలకి క్యాప్స్, హ్యాట్స్, పెద్దలకు కూడా హ్యాట్స్, క్యాప్స్ ఉన్నాయి. ఇంకా పిల్లలకి టాయ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. బేబీ బెడ్స్, బేబీస్కి బెడ్స్ ఉంటాయి కదా, ఇట్లా నెట్ వచ్చి అవి కూడా ఉన్నాయి. మనం గిఫ్టింగ్కి కావాలంటే కవర్స్ సెట్స్ అండ్ అలాగే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కవర్స్ కావాలి కదా, అవి కూడా ఉన్నాయి. బాల్స్, కోలాటం స్టిక్స్ ఇక్కడ ఉంటాయని ఎవరు అనుకొని ఉండరు, బట్ వీళ్ళ దగ్గర అయితే చాలా ఉన్నాయి. మ్యాట్స్, టేబుల్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. కాక్స్, గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చాలానే ఉన్నాయి. Photo frames, dinner sets, డెకరేషన్ ఐటెమ్స్ అన్నమాట. మనకి దండలు ఉంటాయి కదా, కొన్ని ఫొటోస్కి వేయడానికి అలా దండలు, ప్లాస్టిక్వి ఫ్లవర్స్తో చేసినవి అవి. ఇవి గుమ్మడికాయ కట్టడానికి యూజ్ అవుతాయి. బయట దిష్టికి కడతారు కదా. షాంపూస్ శాచెట్స్లో కూడా ఉన్నాయి, షాంపూస్, కంఫర్ట్ అవన్నీ. అండ్ ఇది వచ్చేసి బాటిల్ కవర్ అన్నమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా. Candles, paper plates, bottle sets. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, యూజ్ అవుతాయి bottle sets. Plasters, colour plasters, aluminium foils. ఇవైతే మనకు మామూలుగా సూపర్ మార్కెట్లో మాత్రమే ఎక్కువగా అవైలబుల్లో ఉంటాయి. బట్ వీళ్ళైతే అన్నీ అన్నీ పెట్టుకున్నారు, అన్నీ అవైలబుల్లో ఉన్నాయి వీళ్ళ దగ్గర. Tissue rolls, tissue papers, disposable glasses, plates and అలాగే స్పూన్స్, పేపర్ ప్లేట్స్, మనకి పార్టీకి సంబంధించినవన్నీ ఇక్కడే ఉన్నాయి. అండ్ అలాగే పిల్లలకి సంబంధించిన board games, five in one games, thirteen in one games అలా చాలానే ఉన్నాయి. ఇవి మనకి బర్త్డేకి రిబ్బన్స్ ఉంటాయి కదా, అవి బెలూన్స్ కట్టడానికి ఉంటాయి. మినీ సైజ్ క్యారమ్ బోర్డు, ఇంకా చాలా టాయ్సే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం రిబ్బన్స్ స్కూల్కి యూజ్ అవుతాయి కదా, umbrellas, paste, brushes, stationery items కూడా ఉన్నాయి. బోర్డ్ బుక్స్, రాటిల్ టాయ్స్, ఇది లేదు అని లేదనమాట, అన్నీ ఉన్నాయి. అన్ని బ్రాండ్స్ వాళ్ళవి కూడా ఉన్నాయి. ఇవన్నీ టార్చ్ లైట్స్, స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు అన్ని సైజెస్ టార్చ్ లైట్స్ ఉన్నాయి. ఇవి ట్రేస్, మనకి డెకరేటివ్ ఐటమ్ లాగా యూజ్ అవుతుంది ట్రేస్. అండ్ అలాగే కార్పెట్స్. ఇవి వచ్చేసి దేవుని పటాలు, అంటే దేవుని ఫోటో ఫ్రేమ్స్.
సైజెస్ కూడా ఉన్నాయి వాటిలోనే. మస్కిటో బ్యాట్స్, హ్యాంగర్స్, ఇవి బాల్స్, డోర్ మ్యాట్స్ అని చెప్పా కదా, ఇందులోనే చాలానే ఉన్నాయి డోర్ మ్యాట్స్ కూడా సైజెస్ ప్రకారం ఉన్నాయి. అండ్ అలాగే ముగ్గు పొళ్ళు, కలర్ పౌడర్స్ అంటే ముగ్గు రంగులు ఉంటాయి కదా అవి, ప్రమిదలు, కొన్ని కిచెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. స్పూన్స్, ఫోర్క్స్, పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ అంటే తణుకులు ఉంటాయి కదా, తణుకులు అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే చిన్న చిన్న గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వస్తే మనకి పూజకు సంబంధించినవి, రాగి చెంబు అంటారు కదా అవి, సీమెండి ప్రోడక్ట్స్ అంటే సీమెండి ఐటమ్స్. మనకి షాప్ అయితే రోడ్ పైకే ఉంటుందండి, ఈజీగా తీసుకొని వెళ్ళొచ్చు. ఈ మెహందీకి సంబంధించిన ఐటమ్, ఇవి బర్త్డే పార్టీకి. అండ్ అలాగే ఇవి ఇన్స్టెంట్ హెయిర్ కలర్స్, అన్ని బ్రాండ్స్ వాళ్ళవి ఉన్నాయి. చాక్లెట్స్, ఇక్కడ మనకి దివాళీకి యూజ్ అయ్యే దియాస్, ఫ్లవర్ దియాస్ వస్తున్నాయి కదా అవి కూడా ఉన్నాయి. Cricket bats, shuttle bats, buckets, what not అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి మిర్రర్స్ అన్నమాట. జస్ట్ డైరెక్ట్గా మిర్రర్ వాల్కి పెట్టేయచ్చు. ఇక్కడ కొద్దిగా మనకి స్పేస్ ఉంది ముందర ఏమైనా పెట్టుకోవడానికి. చాలా బాగున్నాయి. ఫ్రేమ్ వచ్చి ఇది ప్లాస్టిక్, అది కొద్దిగా వుడ్. గిఫ్టింగ్కి మనకి హాట్ బాక్సెస్ కూడా ఉన్నాయి. Milton bottles, flask, kettles. Gift ఆర్టికల్స్లోనే మనకి ఫోటో ఫ్రేమ్స్ ఇలా అని చెప్పాను కదా, అందరికీ సంబంధించినవి ఉన్నాయి. ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి అండ్ అలాగే హిందూస్కి వైడ్ వెరైటీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూస్తే వినాయకుడికి అవి క్రిస్టల్స్ పేస్ట్ చేశారు. చూడ్డానికైతే చాలా బాగుంది, గిఫ్టింగ్కి బాగుంటుంది. డిన్నర్ సెట్స్ కూడా ఉన్నాయి.
పిల్లలకి హెయిర్ బ్యాండ్స్, అలాగే హెయిర్ పిన్స్, గ్యాస్ లైటర్స్ అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్ కవర్స్. ఇవి హ్యాండ్ స్టిక్స్, పెద్దవాళ్ళకి యూజ్ అవుతాయి కదా అవి. అలాగే డోల్ బ్యాగ్స్, పెద్దవి ట్రాలీ బ్యాగ్స్ ఉన్నాయి, ట్రావెల్ బ్యాగ్స్. ఇక్కడైతే క్యారమ్ బోర్డ్ సైజెస్ ప్రకారం కూడా ఉన్నాయి. మనకి క్యారమ్స్ కూడా మనకి క్యారమ్ కాయిన్స్ సపరేట్గా కూడా ఉన్నాయి. ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ అవైలబుల్లో ఉందండి. మీరు వచ్చి విజిట్ చేయండి.
మీ షాప్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఓపెన్ లో ఉంటుందండి?
మా morning eight thirty to night nine thirty వరకు ఓపెన్లోనే ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది మా.
ఓకే, అంటే ఆఫ్టర్నూన్ వరకా లేకపోతే ఈవినింగ్ వరకు?
లేదు మా, ఫుల్ టైం, ఆఫ్టర్నూన్ క్లోజింగ్ ఏం లేదు. నైట్ నైన్ థర్టీ వరకు ఓపెన్లోనే ఉంటుంది.
రోజు సండే కూడా?
సండే కూడా ఓపెన్లో ఉంటుంది మా షాపు.
ఓకే అన్న, మీ అడ్రస్ కొంచెం చెప్తారా నీట్గా?
మాది క్వైట్ శివాలయం బిసైడ్ మాది, శివాలయం పక్కనే పాత మున్సిపల్ స్టాల్, డిమాలిష్ చేసిన మున్సిపల్ స్టాల్స్ క్వైట్ ఆపోజిట్లో మా షాపు.
పక్కనే, శివాలయం పక్కనే.
ఇది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో మా షాపు.
ఓకే అన్న, పేరు మీది?
లేటెస్ట్ ఫ్యాన్సీ సెంటర్ మాది. ఇప్పుడు న్యూ లేటెస్ట్ అని పెట్టాం బోర్డు.
ఓకే అండి. సేల్స్ గర్ల్స్ ఏమైనా కావాలి అన్నారు కదా?
మాది రిక్వైర్మెంట్ మట్టుకు ఉంది మా, ఎవరిని వస్తే తీసుకుంటాం మా షాప్లోకి.
ఓకే, మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీకు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవుతారు.
Okay okay right right.
చూసారు కదండి ఈ వ్లాగ్, అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఆల్ ఇన్ వన్ ఐటమ్స్ అన్నమాట, ప్రతి ఒక్కటి దొరుకుతాయి. మీరు ఇక్కడికి వచ్చి అడిగితే లేవు అనేది అయితే ఏముండదు, అన్ని దొరుకుతాయి. మనకి ఇంటికి సంబంధించినవి బకెట్స్ అన్ని దొరుకుతాయి, హ్యాండ్ బ్యాగ్స్ అంటే మనకి ట్రావెల్ బ్యాగ్స్ అన్ని ఉంటాయి అన్నమాట. పిల్లలకి సంబంధించినవి, పెద్దలకి సంబంధించినవి అన్ని ఉంటాయి అన్నమాట. వచ్చి విజిట్ చేసి మీరు కొనుక్కోవాలి అని అనుకుంటున్నాను. Thank you so much for watching this vlog.
ఈ అడ్రస్ కరెక్ట్గా ఎక్కడంటే శివాలయం పక్కనే అనమాట. శివాలయం దగ్గర నిలబడుకొని చూస్తే ఇది కనిపిస్తుంది. న్యూ లేటెస్ట్ ఫ్యాన్సీ స్టోర్ అనమాట. చాలా ఏళ్ళ నుండే ఉంది ఇది, నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుండి. బట్ ఏమంటే ప్లేస్ మార్చారు. ఇక్కడ లోపల లోపల అయ్యేసరికి ఎవరికీ తెలియట్లేదు. బట్ ఇక్కడైతే చాలా ఐటమ్సే ఉన్నాయి, అందరికీ యూస్ అయ్యేవి. అండ్ అలాగే రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఫ్యాన్సీ స్టోర్ అంటే ఓన్లీ అప్ టు లేడీస్ వరకే ఉంటాయి. బట్ ఇక్కడైతే ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి. వెళ్ళి విజిట్ చేయండి. ఇదే అన్నమాట వాళ్ళ షాప్ అడ్రస్. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you so much for watching.